నవరాత్రులలో తులారాశి వారి జీవితంలో రాబోయే మార్పులు ఏంటో చూద్దాం. ముఖ్యంగా నవరాత్రులలో ముగిసేసరికి తులారాశి వారికి గ్రహస్థితిలో రీత్యా జరిగే మార్పులు ఏంటి, వారి జీవితంలో అది అనుకూల ప్రభావాన్ని చూపిస్తుందా, ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుందా చూద్దాం. తులారాశి వారికి ఈ నవరాత్రులు ముగిసేసరికి అంటే అక్టోబర్ 2వ తేదీ వరకు నవరాత్రులు ఉండగా తులారాశి వారికి ఈ నవరాత్రులు ముగిసేసరికి వారి జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. సహజంగానే ఇంతకుముందు తులారాశి వారు కొన్ని పనులు వారు చేయవలసిన వాటిని కూడా ఇతరులకి అప్పగించడం లేదా ఇతరులతో కలిసి పూర్తి చేయడం లాంటి స్వభావంతో ఉండేవారు. అయితే ఈ గ్రహస్థితి రీత్యా తులారాశి వారు ఇప్పటి నుంచి వారి అన్ని పనులను కూడా వారే ఒంటరిగా పట్టుదలగా పూర్తి చేస్తారు తప్ప వేరొకరి సహాయం కోసం ఆశించడం, ఎదురు చూడడం లాంటిది చేయరు. అది వారికి అనుకూలమైన మంచి మార్పు అనే చెప్పవచ్చు. అలాగే ఇంతకుముందు ఏ పనులనైతే సగం వరకే చేసి ఆపేశారో, ముఖ్యంగా విద్యార్థులు కానీ లేదా చదువుపై ఆసక్తి ఉన్నవారు సగంలో మధ్యలో వదిలేశారో వారు వాటిని పూర్తి చేసే దిశగా ఆలోచన ప్రయత్నాలు చేస్తారు. అది కూడా తులారాశి వారిలో చాలా మంచి మార్పు అనే చెప్పవచ్చు. అలాగే గందరగోళ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాటి దగ్గర నుంచి అన్ని విషయాలలో స్పష్టత, అన్ని పనులు ఒక ముగింపుకి తెస్తారు. అది తులారాశి వారికి వారిపై వారికి విశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే కుటుంబ సభ్యులు ముఖ్యంగా కుటుంబ బాధ్యతల విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు. ముఖ్యంగా సంతానం భవిష్యత్తుకు సంబంధించి ఒక స్థిరమైన మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇబ్బందికర పరిస్థితుల నుంచి సరళమైన సానుకూలమైనటువంటి పరిస్థితులకు నడుస్తారు. తులారాశి వారికి ఈ గ్రహస్థితి అనేది వారి కుటుంబ జీవితంలో మంచి మార్పులను తేబోతుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా మీకు అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. ఉద్యోగపరంగా ఇంతకుముందు ఉన్న సమస్యలకు పరిష్కారాన్ని పొందుతారు. అలాగే ఉద్యోగ మార్పు కోరుకుంటున్న తులారాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ఇంటా బయట ప్రతి చోట గౌరవాన్ని పొందుతారు. ప్రతి విషయంలో కూడా ఒంటరిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇంతకు ముందులాగా మీ నిర్ణయాలు, మీరు చేయవలసినటువంటి పనులకు సంబంధించి ఇతరులపై ఆధారపడరు. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరే స్వయంగా ఖచ్చితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా అన్నీ అనుకూలిస్తాయి. ముఖ్యంగా మీ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలో ఉంటే మాత్రం అదే ఖచ్చితంగా 3 స్థలాలలో విస్తరించడం మంచిది. 3 చోట్లలో మీ వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నం చేయండి. అలా కాకుండా 2, 4 ఇలా సరి సంఖ్యలో విస్తరించే ప్రయత్నం చేయకండి. ఇంకా తులారాశి వారికి ఈ గ్రహస్థితి రీత్యా వారికి సంబంధించినటువంటి అన్ని పనులు ప్రయత్నాలలో అనుకూలత ఉంటుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందడమే కాకుండా మీకు గతంలో రాదు అనుకున్నటువంటి డబ్బు కూడా చేతికి అందుతుంది. అందుకే తులారాశి వారికి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే తులారాశి వారు ఈ నవరాత్రులలో దుర్గా అమ్మవారిని పూజించడం తప్పనిసరి. ముఖ్యంగా దుర్గా అమ్మవారి మండపంలోనైనా సరే అమ్మవారి సేవ చేసుకోండి. ముఖ్యంగా మీరు చేయగలిగే సహాయం చేయండి. అమ్మవారి పూజలో, అమ్మవారి ఊరేగింపులో మీరు చేయగలిగే సహాయం చేయండి. ఈ దేవీ నవరాత్రులలో తులారాశి వారికి దుర్గా అమ్మవారి పూజ వారిలో అనుకూలమైనటువంటి మంచి మార్పులను తెస్తుంది. అలాగే ఇంతకు ముందు ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని పొందుతారు. మీ ఆలోచన తీరులో మారుతుంది. ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడూ కూడా హడావిడిగా పరుగులు పెడుతూ తొందరపాటుగా ఉండేటువంటి వారిలో నిదాన స్వభావం అనేది వస్తుంది. ఓపికగా అన్నీ కూడా చక్కబెట్టగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి విషయాలలో ఇంతకుముందు లేనటువంటి గోప్యతను పాటిస్తారు. అది మీకు ఎంతో మంచిది కూడా. అలాగే తులారాశి వారికి కొంతమంది వ్యక్తులు వారిని ఎప్పుడూ కూడా వారి చుట్టూ గమనిస్తూ ఉంటారు. అయితే వారి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఎక్కడికి వెళ్తున్నా, ఏ పని మీద వెళ్తున్నా సరే వినాయకుడిని స్మరించుకొని బయలుదేరడం మంచిది. అది మీకు పనులలో విజయాన్ని ఇవ్వడమే కాకుండా ఎలాంటి ఇబ్బంది కష్టాలు రాకుండా కాపాడుతుంది. ఇంకా తులారాశి వారికి ఈ నవరాత్రులలో కుటుంబ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా సంతానం విషయంలో ఒక స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. అన్ని వ్యవహారాలు మొదలుపెట్టే అన్ని పనులు కూడా చాలా లాభదాయకంగా ఉంటాయి. అయితే మీ పైన మీకు తెలియకుండానే ఏదైనా చెడు ప్రభావం కానీ, నరపీడ, నర దృష్టి కానీ తగిలే ప్రమాదం ఉంది. అందుకే ఎప్పుడూ కూడా దుర్గా అమ్మవారి బొట్టును, కుంకుమను నుదుటన పెట్టుకోండి. అలాగే బయటి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. అది మీకు ఎంతో అనుకూలతను ఇస్తుంది. అలాగే తులారాశి వారికి ఆరోగ్యపరంగా ఇంతకు ముందు ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. తులారాశి వారు ఈ నవరాత్రులలో దుర్గా అమ్మవారిని పూజించడం, దుర్గా అమ్మవారి అర్చన చేయడం చాలా మంచిది. అది మీకు ఎన్నో దోషాలను, గ్రహ ప్రభావాలను తగ్గిస్తుంది. అలాగే అన్ని సమస్యలకు కూడా పరిష్కారాన్ని చూపిస్తుంది. ఇంకా తులారాశి వారు పచ్చని నిమ్మకాయలను తీసుకుని ఆ నిమ్మకాయలతో దండ చేసి అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పించినటువంటి నిమ్మకాయల దండను ఒక రోజు లేదా 2 రోజులు అమ్మవారి మెడలోనే అలంకారంగా అలానే ఉంచి ఆ తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకొని అందులో నుంచి ఒక నిమ్మకాయని పసుపు రంగు వస్త్రంలో కట్టి దానిని ఇంటి ప్రధాన ద్వారానికి, గుమ్మానికి కట్టండి. అది ఇంట్లోకి ఏ చెడు దృష్టిని రానియదు. అలాగే మీరు ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకునే మీ బ్యాగ్ లాంటిది కానీ, లేదా పర్సు లాంటిది, లేదా ఏదైనా మీ పాకెట్లో కానీ ఇలా ఎప్పుడూ మీ దగ్గర ఉంచేలాగా మరొక నిమ్మకాయని కూడా ఎప్పుడూ మీ వద్ద ఉంచుకోండి. దుర్గా అమ్మవారి మెడలో అలంకరించబడినటువంటి నిమ్మకాయల దండలో నుంచి సేకరించినటువంటి నిమ్మకాయతోనే ఇంతకుముందు చెప్పిన పరిహారాలను చేయండి. అది మీకు ఎలాంటి నరదృష్టి, దుష్టి దోషాన్ని తగలనీయదు. అలాగే మీ చుట్టూ ఉన్న దుష్ట శక్తుల పీడను తగ్గిస్తుంది.